ఇప్పుడు వచ్చేసి 30-40 సైజులో హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. మీరు చూస్తున్నది హౌస్ వచ్చేసి, ఇది వచ్చేసి లొకేషన్ శ్రీచక్ర హాస్పిటల్కి అయితే దగ్గరలో ఉంటుంది. పూర్తి డీటెయిల్స్ వీడియోలోనే ఉంటాయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత కాల్ చేయండి. మీరు చూసేది వచ్చేసి మెయిన్ ఎలివేషను. ఎంటర్ అవ్వగానే మన గ్రిల్స్తో పాటు అయితే ఇచ్చారు, టైల్స్ కూడా ఇచ్చారండి. మెట్ల కింద అయితే ఒక కామన్ వాష్రూమ్ అయితే ఉంది. రైట్ సైడ్ మెట్లు ఉన్నాయి పైనకి వెళ్ళడానికి. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ అండి మీరు చూసేది. కాంపౌండ్ వాల్ అండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. POP cupboards, fully furnished house అండి. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. కిచెన్ అండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ మొత్తం చూడొచ్చు. పూజ గది, ఫస్ట్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి రెండు బెడ్రూమ్స్లో. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్. ఓనర్ ప్రైస్ వచ్చేసి 62 lakhs అండి. ప్రైస్.